ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శ్రీ భగవద్గీత. దేహదారులలో శ్రేష్ఠుడవను పదము ద్వారా మానవుడు దేహమును ధరించువాడే కాని వాస్తవముగా దేహము కాదనే స్ఫురించుచున్నది. అంటే ఇక్కడ మానవత్వము, మానవుడు అంటే అజ్ఞానము లేనివాడు అని మనకి ఇక్కడ అర్థం. మా అంటే అజ్ఞానము, నా అంటే లేకుండా, వా అంటే వర్తించుట, డా అంటే ఉండేవాడు. అంటే అజ్ఞానము లేకుండా ఉండేవాడు మానవుడు అని అర్థం. అయితే ఈ దేహాలు ధరించే వారిలో మానవుడు శ్రేష్ఠుడు అని ఎందుకు చెప్తూ ఉన్నారు అంటే అజ్ఞానము లేకుండా జీవించేవాడు అని. అజ్ఞానము అంటే ఏ జ్ఞాన స్వరూపమైతే ఉన్నదో, ఈ సృష్టికి ఆధారమైన ఆత్మస్వరూపమైతే ఉన్నదో ఆ స్వరూపమే తానై జీవించేవాడు అని అర్థము. అదే మానవుడు యొక్క పదానికే మనకు పూర్వీకులు అర్థాన్ని చెప్పింది. అయితే ఈ ప్రకారముగా అర్జునుని మొదటి ఆరు ప్రశ్నలకు సంక్షేపముగా సమాధానము చెప్పి, ఇక చివరి ప్రశ్నయకు అంత్యకాల భగవత్ చింతనమును గూర్చి విస్తారముగా తెలియజేయ ప్రారంభించుచున్నారు. అంతకాలే చ మామేవ స్మరన్ముక్త్వా కలేవరం యత్ ప్రయాతి సమద్భావం యాతి నాస్త్యత్ర సంశయః. ఎవడు మరణకాలమందు కూడా నన్నే స్మరించుచు శరీరమును విడిచిపోవుచున్నాడో అతడు నా స్వరూపమును పొందుచున్నాడు. ఇట ఎలాంటి సంశయమును లేదు.
ఇది అర్జునుడు అడిగిన ఏడవ ప్రశ్నకు భగవానుడి సమాధానము చెప్పుచున్నారు. అంటే అంత్యకాలమున నియమిత చిత్తులై పరమాత్మనెట్లు తెలుసుకొనగలరో ఆ పద్ధతి ఇచ్చట వివరింపబడుచున్నది. మరణ సమయమున కూడా ఎవడు పరమాత్మనే స్మరించుచు శరీరమును వీడునో అతడు తప్పక పరమాత్మ స్వరూపమునే పొందగలడని చెప్పబడుచున్నది. ఇచ్చట చ అను పదము బాగుగా గ్రహింపదగియున్నది. సంస్కృతములో చానగా కూడా అని అర్థము. అంత్యకాలమందు కూడా నన్నే స్మరించువాడు ముక్తిని పొందునని శ్రీకృష్ణమూర్తి చెప్పుట వలన జీవితకాలమందును అంత్యకాలమందును కూడా దైవమును చింతన చేయవలసి ఉండునని స్పష్టమగుచున్నది. ఇక్కడ మనం ఈ భగవంతుని యొక్క చింతన, ఈ భగవంతుని యొక్క సాధన చివరి శ్వాస మట్టుకు కూడా వదలకుండా ఉంటేనే వాస్తవమైన భగవంతుని యొక్క దరికి చేరగలము. మళ్ళీ ఈ సంసారం అనే చక్రములో పడకుండా ఉండేదానికి తప్పనిసరిగా చివరి శ్వాస వదిలే మట్టుకు కూడా భగవన్మయమయ్యే యొక్క స్థితి తప్పనిసరిగా ఉంటేనే మనకి ఇక్కడ వాస్తవమైన ఈ జనన మరణ ప్రవాహము నుండి తప్పించుకునే దానికి వీలవుతూ ఉన్నది అని చెబుతున్నారు. ఎందుకు అది చెబుతూ ఉన్నారు అంటే, ఇక్కడ ఏ వస్తువైతే శాశ్వతమైన వస్తువు ఉన్నదో ఆ వస్తువునే ఈ మనస్సు నిరంతరము చింతన చేస్తూ ఉంటే ఈ చింతన చేసే ఈ మనస్సు యొక్క స్వరూపం కూడా శాశ్వతమైన వస్తువు అయిపోతూ ఉంటుందన్నమాట. అంటే మనస్సు యొక్క స్వభావము ఎటువంటిది అంటే, దేన్ని గురించి మనం ఎక్కువగా చింతన చేస్తూ ఉంటామో దాని యొక్క అనుభవాలే మనం తీసుకుంటూ ఉంటుంటాం ఈ ప్రపంచంలో.
అదేవిధంగా చివరి శ్వాస మట్టుకు కూడా భగవానుడు ఇక్కడ మనకి ఆ భగవంతుని యొక్క చింతన తప్ప రెండోది ఉండకూడదు అనంటే, ఏదైనా సరే మనం కొంత ప్రయాణం చేసి ఈ భగవతత్వంలో ప్రయాణం చేసి మధ్యలో ఆగిపోయినట్లయితే అటువంటి ఆగిపోయిన యొక్క పరిస్థితి వాస్తవమైన స్థిరంగా ఎప్పుడూ శాశ్వతమైన పరమాత్మ పదవిని చేరలేరు, పరమాత్మ యొక్క స్థితిని పొందలేరు. ఎందుకు అంటే ఇక్కడ మనకి ఈ జీవితం యొక్క అనుభవాలు మనం చూసుకున్నట్లయితే ఒక నాటకము వెయ్యాలి అని మనం అనుకున్నప్పుడు ఆ నాటకానికి సంబంధించిన రికార్సులు మనం ఒక నెల రోజులో రెండు నెలలో బాగుగా ఆ రికార్సులు చేసి ఆ నాటకానికి సంబంధించిన పాత్ర ఏదైతే ఉందో ఆ పాత్రని పోషించాల్సిన అవసరం ఉంటుంది అన్నమాట. అయితే ఒక్క గంట రెండు గంటల సేపు పాత్రను పోషించేదానికే నెల రెండు నెలలో మనం దానికి సంబంధించిన సాధన ఏదైతే ఉందో ఆ సాధన చేస్తే కానీ ఆ పాత్రను మనం పోషించలేకపోతూ ఉన్నాం. అదేవిధంగా ఒక పిల్లవాడు బడికి వెళ్ళేటప్పుడు ఒక డిగ్రీ కానీ లేకపోతే ఒక ఉన్నతమైన శ్రేణి చేరాలి అనుకున్నప్పుడు ఒక పది సంవత్సరములో పదిహేను సంవత్సరములో తను నిరంతరము ఆ చదువునందే తన దృష్టిని పెట్టి ఆ చదువు చదివితే తప్ప ఆ చివరికి అటువంటి ఆ ఉన్నతమైన స్థితిని తను అనుకున్న స్థితిని తను చెందలేకపోతూ ఉన్నాడు. ఇట్లా ఈ ప్రపంచం యొక్క అనుభవాలను మనం తీసుకుంటే, ఈ తాత్కాలికమైన అనుభవాలను మనం తీసుకున్నట్లయితే ఈ తాత్కాలికమైన అనుభవాల కోసమే మనం ఎంతో ప్రయాసం ప్రయాసపడి ప్రయాసతోటి కూడుకొని ఈ మనస్సును నిరంతరం అది చెందిందాకా అది పొందిందాకా మనం నిరంతరం తప్పింపజేసినప్పుడే వాస్తవికంగా మనం అనుకున్నది పొందలేకపోతూ ఉన్నాం. అదే ఇక్కడ మనకు భగవానుడు చెప్తూ ఉన్నారు, ఏమని? నువ్వు ఏదైనా ఈ జీవన విధానంలో తాత్కాలికమైన వాటి కోసమే నీ మనసును కొంత ప్రయాస జరిపి ఆ ప్రయాసతోటి దాన్ని చింతన చేస్తే తప్ప ఈ మనకే లభించటం లేదు కదా. అందువల్ల ఇక ఈ జనన మరణం అనే ఈ జీవిత చక్రములో నుంచి నువ్వు తప్పించుకోవాలి అంటే నువ్వు ఎంత ప్రయాస చెయ్యాలి?
ఆ ఎంత ప్రయాస చెయ్యాలి అన్నదానికే సమాధానం నువ్వు నిరంతరం చివరి శ్వాస మట్టుకు కూడా ఆ భగవంతుని చింత తప్ప రెండవది లేవకుండా కానీ నువ్వు ఉండగలిగితేనే నువ్వు వాస్తవమైన ఏ నశించకుండా ఉండే పరమాత్మ స్వరూపమైతే ఉన్నదో ఆ పరమాత్మ స్వరూపాన్ని తప్పనిసరిగా పొందుతావు, ఇటు ఎలాంటి సంశయం లేదు అని మనకే దృఢమైన హామీ ఇస్తూ ఉన్నారు భగవానుడు. మరి మనం ఇక చేయవలసింది ఏంటిది? ప్రతి ఒక్క పని వెనకాల కూడా పనికి సంబంధించిన ఫలితం ఏదైతే ఉందో అది మనం ముందుగా తెలుసుకొని, ఆ తెలుసుకున్న తర్వాత ఆ ఫలితానికి సంబంధించిన కార్యకలాపాలు మనం చేస్తూ ఉంటాం కదా. అదే రకంగా ఇక్కడ వాస్తవమైన శాశ్వతంగా ఉండే ఏ పరమాత్మ స్వరూపమైతే ఉన్నదో ఆ పరమాత్మ స్వరూపాన్ని పొందేదానికి సంబంధించిన మార్గం కానీ, సాధన కానీ, నిరంతరం ఈ చింతన కానీ తప్పనిసరిగా చేయవలసి ఉంటూ ఉన్నది. అయితే ఇక్కడ ఏ చింతన చేస్తే అటువంటి ఫలితం మనకు వస్తూ ఉన్నది అని చెబుతున్నారు కాబట్టి భగవంతుని యొక్క చింతన కానీ నిరంతరం చేస్తూ ఉంటే మనకిక్కడ ఈ జీవితానికి సంబంధించిన కార్యకలాపాలు అనేక రకాలుగా మనం తోడు చేసుకొని ఉన్నాము కదా. మనకి ఈ జరుగుబాటు అనేది ఒక్కొక్కరికి ఒక్కొక్క రకంగా ఇబ్బందులు, ఆర్థిక ఇబ్బందులు కానీ, లేకపోతే తను కోరుకున్నది నెరవేరక ఉండే ఇబ్బందులు కానీ, ఈ అనేక రకాలుగా మనం ఈ ప్రపంచంలో చూస్తూ ఉన్నాం ఎన్నో సాధక బాధలు. మరి నిరంతరం ఈ మనస్సు ఎటువైతే ప్రయాణం చేస్తూ ఉన్నదో ఆ ప్రయాణం చేసేదాని ఎమ్మటేగా మనం ప్రయాణం కానీ చేస్తే కదా ఆ ఫలితాలు మనకి వస్తూ ఉంటాయి. మరి నిరంతరం ఈ భగవంత్ చింతనే చేసుకుంటూ ఉంటే మనకి ఈ ఈ లోకానికి సంబంధించి, లోకం అంటే ఇక్కడ శరీరమే, ఈ శరీరానికి సంబంధించిన ఏ అయినా ఇది జీవన విధానం గడిపేదానికి సంబంధించిన ఫలితాలు ఏ విధంగా మనకు వస్తూ ఉన్నాయి అని అనుమానం తప్పనిసరిగా మన ప్రతి ఒక్కరికి కూడా కలగవచ్చు. అయితే ఇక్కడ దానికి భగవానుడు మనకి ఇచ్చిన మార్గం ఏంటిది అంటే, నువ్వు ఏ ప్రపంచానికి సంబంధించిన కార్యకలాపాలు చేసినప్పటికీ నీ జీవన విధానానికి సంబంధించిన నడవడిక నడిచినప్పటికీ నువ్వు చేయవలసినదేంటిది? నువ్వు ఎక్కడి నుంచైతే ఈ కదలిక అనేది, ఈ సృష్టి అనేది నీ అంతరంగికంగా గుర్తెరిగే ప్రారంభమవుతుందో, మనసు రూపకం చెందుతూ ఉన్నదో, ఆ చెందిన గుర్తు ఏదైతే ఉందో అది పరమాత్మ యొక్క ఆధారంతో జరుగుతూ ఉందన్న మెలకువను వదలకుండా నువ్వు సమస్త ఈ ప్రపంచానికి సంబంధించిన కార్యకలాపాలు మొత్తం కూడా నువ్వు చెయ్యి. అయితే ఇప్పుడు దాకా మనం ఏం చేస్తూ ఉన్నాము? అది భగవంతుని దగ్గర ఆధారంతో వస్తూ ఉన్నది అన్న మెలకువ మనకు లేదు. మరి ఏమున్నది అంటే వచ్చిన కాడి నుంచి, గుర్తొచ్చిన కాడి నుంచి ఈ శరీరమే నేననుకోని ఈ శరీరానికి సంబంధించిన ప్రపంచంలో బతుకు తెరువుకి, లేకపోతే పేరు ప్రఖ్యాతలకో గొప్పలకో దీనికి సంబంధించిన వ్యవహారం ఉన్నది. ఈ వ్యవహారం ఏదైతే ఉందో ఇది లేదు అని ఇక్కడ మనకు భగవానుడు చెప్పేది. లేకుండానే ఉన్నది అని భ్రమించి నడిచేది ఏదైతే ఉందో అది తొలగిపోవాలి అని చెప్తున్నారు. ఇది కానీ తొలగకపోతే నిరంతరం మళ్ళీ ఇదే యొక్క జనన మరణాలనే చక్రం తప్పనిసరిగా వస్తూ ఉన్నది. మనకు జననం అనేది ఎందుకు తయారవుతూ ఉన్నది అంటే శాశ్వతమైన పరమాత్మ వస్తువును మరచి అశాశ్వతమైన ఈ దేహం, పుట్టిన దేహాన్ని నిజము అనుకుంటూ ఉన్నాం కాబట్టి. మరి ఇది నిజం అనుకుంటున్నాం కాబట్టి ఈ నిజం అనుకునే యొక్క స్వరూపం కూడా భగవంతుని యొక్క అంశే ఈ జీవుడు. అందువల్ల ఈ శరీరాన్ని నిజము అనుకోని దీనికి సంబంధించిన కర్మలు ఏదైతే ఉండయో దాన్ని తోడు చేసుకొని మళ్ళీ జన్మకు రావటం జరుగుతూ ఉన్నది మనం ప్రతి ఒక్కరము కూడా. ఇది లేకుండా పోవాలి అని అంటే ఈ చేసే ఏ కర్మ కోసమైతే ఈ శరీరం ఈ భూమి వెనక వచ్చిందో ప్రతి ఒక్కరూ కూడా కర్మంటూ లేనిదే ఈ భూమి వెనకంటూ మన జన్మంటూ వచ్చేదానికి ఆస్కారమే లేదు. మనం బాగుగా విచారణ చేస్తే ఎవరికి సంబంధించిన కర్మ ఏదైతే ఉందో దానికి సంబంధించిన తలంపులే, దానికి సంబంధించిన ఆలోచనలే మనకు తయారవుతూ ఉంటుంటాయి. ఆ ఆలోచనతోటే మనం ఆ పని చేసేదానికి మనకు ఇష్టం అనేది అక్కడే పుడుతూ ఉంటుంది. ఆ ఇష్టంతో మనం అది చేస్తూ ఉంటుంటాము. దాంతో వచ్చే కష్ట నష్టాల ఫలాఫలితాలు అనుభవిస్తూ ఉంటాము. అందువల్ల మనకు చెప్పేది పెద్దలు బుద్ధి కర్మానుసారి అంటే ఎటువంటి బుద్ధి అయితే మనకు పుడుతూ ఉన్నదో ఆ బుద్ధి అనేది ఆ కర్మను అనుసరించే ఈ బుద్ధి అనేది మనకు ముందు పుడుతూ ఉన్నది. ఈ బుద్ధి దేనివల్ల పుడుతూ ఉన్నది? మన గతంలో చేసుకున్న యొక్క కర్మ వాసనలు అనేది ఈ చిత్తంలో నిగూఢంగా దాగి ఉండే యొక్క ఆ మలినాలు ఏవైతే ఉండయో ఆ మలినాలకు సంబంధించిన బుద్ధి ఈ పని చెయ్యి లే అని మన ప్రేరణ చేసి ముందుకు సాగించుతూ ఉంటుంటది. ఇదే మన జీవిత ప్రమాణం, జీవిత ప్రయాణం ప్రతి ఒక్కరు మనం చేస్తూ ఉంటాము. అందువల్ల ఇది నిజము అనుకుంటూ ఉన్నాం కాబట్టి నిజమైన తత్వం ఇంకా వేరే ఒకటి ఉంది.
నిజంగా ఉంటే ఇది మనకు ప్రత్యక్షంగా మనం కనపడాలి కదా, నిజంగా ఉండాలి కదా. నిజంగా ఏ కోశానా కూడా మనకు ఉండటం లేదు. ఇది కాలక్రమేణా కాలంలో ఇంత అంతయి మన సృష్టి క్రమం తీసుకుంటే ఇంత కానించి నీటి బుడగ కానించి అది తల్లి గర్భం కానించి క్రమేపీ క్రమేపీ పెరుక్కుంటూ వచ్చి ఇంత శరీరమై చివరికి ఒక రోజు మనకు కనపడకుండా పోతూ ఉన్నది కదా. మరి ఇది నిజమెట్లా అవుద్ది? మరి నిజంగా దాన్ని నిజము అనుకొని భ్రమించి మనం జీవించే జీవితం ఏ విధంగా నిజమవుద్ది? ఇది ఇది బాగుగా మనం ప్రతి ఒక్కరము విచారించాలన్నమాట. ఎవరమైనా సరే ఇటువంటి విచారణ మనం చేయగలిగినప్పుడు తప్పనిసరిగా మనకి ఒక ప్రశ్న అనేది మనకు తయారవుద్ది. మరి ఇది ఒక రోజు ముందు లేనిది తయారైంది, తయారయ్యి మళ్ళీ పోతూ ఉన్నదంటే ఇది తయారయ్యేదానికి, ఇది జీవనగమనం గడిచేదానికి, ఈ జరిగే ప్రక్రియకి ఆధారమైన స్వరూపం ముందుగానే లేకపోతే ఇది ఎట్లా పుడుతూ ఉన్నది, ఎట్లా ఇక్కడ జీవనం గమనం గడుస్తూ ఉన్నది, ఒక రోజుకు లేకుండా ఎట్లా పోతూ ఉన్నది? ఆ ఆధారమైన స్వరూపం ఏదైతే ఉందో ఆ వస్తువే శాశ్వతమైన పరమాత్మ యొక్క స్వరూపము. ఆ పరమాత్మ యొక్క స్వరూపం యొక్క ఆధారంతో ఇది ఈ పుట్టటం కానీ పెరగటం కానీ మరణించటం కానీ జరుగుతూ ఉన్నది. అందువల్ల ఇక్కడ మనం భగవంతుణ్ణి ఎందుకు ప్రార్థించాలి, ఎందుకు మనం కోరుకోవాలి, ఎందుకు ఆ ప్రయాణం చెయ్యాలి, ఎందుకు మనం చింతన చెయ్యాలి అని అంటే నిరంతరం ఆ భగవంతుని యొక్క ఆధారంతో సంకల్పంతో ఆ సంకల్పంతో ఈ ప్రపంచానికి వెళుతూ ఉన్నావు కాబట్టి ఆ నిరంతరం ఆ భగవంతుని యొక్క సంకల్పమే ఈ ప్రపంచం మొత్తం అన్న విషయాన్ని మరువకుండా కానీ నువ్వు చేయగలిగితే ఆ పరమాత్మ యొక్క స్వరూపం ఎప్పుడూ శాశ్వతమైనది, అక్షర స్వరూపం. అందువల్ల అక్షర పరబ్రహ్మం యొక్క తత్వం అంటే ఆ తీరుగా స్థిరంగా ఉండేది. ఇప్పుడు మనం చేస్తూ ఉన్నది ఏంటంటే అక్షర పరబ్రహ్మం యొక్క తత్వాన్ని వదిలిపెట్టేసి ఈ క్షరాన్ని, ఈ నశించే పదార్థమే నిజము అనుకొని ఇక్కడ మన జీవన విధానం గడుపుతూ ఉన్నాము. కాబట్టి భగవానుడి యొక్క ఆదేశం ఏంటిదంటే ఈ క్షణమైన నశించు పదార్థం ఏదైతే ఉన్నదో ఇది శాశ్వతమైనది కాదు. ఈ శాశ్వతమైనది కానప్పుడు ఈ శాశ్వతమైనది కాని దానికి ఆధారమైన వస్తువు శాశ్వతమైన పరబ్రహ్మ వస్తువు. అందువల్ల ఆ పరబ్రహ్మ వస్తువు ఆధారంతో ఇది నడుస్తూ ఉన్నది కాబట్టి చివరి శ్వాస మట్టుకు కూడా నిరంతరం ఆ పరబ్రహ్మ వస్తువును మరవకుండా ఏ సాధకుడైతే ఆ పద్ధతిలో అటువంటి సాధన చేస్తూ ఉంటాడో తప్పనిసరిగా పరమాత్మ స్థితినే పొందుతాడు అని ఇక్కడ మనకి ఈ శ్లోకము ద్వారా ఘంటాపదముగా మనకు తెలియజేయుచున్నారు.
ఓం తత్సత్.